కామారెడ్డిలో జరిగిన డిక్లరేషన్ అంటే బీసీలకు మరి ఈసారి కులగణన చేద్దామని చెప్పి దానికి తగ్గట్టుగా రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మరి అలాగే మంత్రివర్గం అంతా కలిసి మన కాంగ్రెస్ ప్రభుత్వం మరి అధికారంలో రాగానే మరి బీసీ కులగణన చేసి దానికి తగ్గట్టు 42% చేసి అసెంబ్లీ పెట్టి అన్ని పార్టీలను ఒప్పించి ఏకగ్రీవంగా తీర్మానాన్ని ఆమోదించుకున్నందుకు మరి 42% ఏదైతే ఉందో దాన్ని చేయడమే కాకుండా ఢిల్లీలో అన్ని అఖిల పక్షాన్ని కూడా ఢిల్లీకి తీసుకుపోయి మరి పార్లమెంట్లో కూడా బిల్లును సక్సెస్ చేసే విధంగా చొరవ తీసుకున్నందుకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, అలాగే దీనికి బిల్లుకు శాయశక్తులా కృషి చేసిన బీసీ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, మరి మంత్రివర్గ సహచరులందరికీ, భట్టి గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులకు, ఈ కార్యక్రమంలో అన్ని పార్టీలకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈరోజు రెబ్బెన మండలంలో పార్టీ అధ్యక్షుని, మండల పార్టీ అధ్యక్షులు జరిగిన కార్యక్రమంలో మేమందరం పాల్గొని శ్రీ రేవంత్ రెడ్డి గారికి, మంత్రివర్గానికి అంతా పాలాభిషేకం చేయడం జరిగింది. ఇక్కడి కార్యక్రమంలో బీసీ అలాగే ఎస్సీ వర్గీకరణ కూడా చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి వారికి, మరియు భట్టి గారికి, అలాగే దామోదర రాజనరసింహారావు గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ thank you.